హై శ్రీరామ్ అండి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శనిగ్రహ మార్పు అనేది జరుగుతున్నది రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదో తేదీ నుంచి శని కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు ఈ ఏదైతే శనిగ్రహ మార్పు మార్పు మీనరాశిలో సంచారం జరుగుతున్నదో ఈ రెండున్నర సంవత్సరాల పాటు ద్వాదశ రాశిల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం ముఖ్యంగా దానికన్నా ముందు శని గ్రహం గురించి కొన్ని విషయాలు మీకు చెప్తాను మీకు ఎందుకంటే మీరు అర్థం చేసుకోవాలి అనే ఉద్దేశంతో దీన్ని ఎవరు కూడా సోది అని అనుకోవద్దు ఇక్కడ ముఖ్యంగా మన జన్మ జాతకంలో శని ఏ స్థానాల్లో ఉన్నాడు ఎలాంటి సిచ్యుయేషన్లో ఉన్నాడో తెలుసుకోవాలి శని బలిష్టంగా ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయి ఆ ఒక వ్యక్తికి శని బలహీనంగా ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయో మనం ముందుగా తెలుసుకుందాం శని ఒక ఒక వ్యక్తి జాతకంలో బలిష్టంగా ఉన్నప్పుడు శని అంటే ఏంటి శని గ్రహం అంటే ఏంటి సమాజము సమాజంలో ఉన్న ఒక మనము మనకి మనకంటూ సమాజంలో ఒక గుర్తింపు ఉంది సమాజంలో మంచి స్టేటస్లో ఉంటున్నాము మంచి జాబు అటు రాజకీయంలో కావచ్చు అటు ఏదైనా బిజినెస్ వైస్ కావచ్చు మనం మంచి పొజిషన్లో ఉన్నామో అంటే దానికి కారణం శని గ్రహం పెద్ద పెద్ద మేనేజర్లు పెద్ద పెద్ద పొలిటీషియన్స్కి అందరికీ కూడా శని ప్రముఖమైన పాత్ర అనేది వస్తుంది ఇక్కడ ఎందుకు అంటే మన కింద ఉన్న వాళ్ళందరూ మన మాట వినాలి అంటే అది అక్కడ శని గ్రహం చాలా బలిష్టంగా ఉండాలి శని ఎవరి జాతకంలో బలిష్టంగా ఉంటాడో అలాంటి వ్యక్తికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది తర్వాత భయం అనేది ఉండదు సమాజంలో మంచి గుర్తింపు పేరు ప్రఖ్యాతులు ఉన్నది కనిపి వస్తూ ఉంటాయి తర్వాత ముఖ్యంగా ఈ ఒక జాబ్లో మెయిన్ కర్మకారకుడు వృత్తికారకుడు శని బలిష్టంగా ఉన్న జాత వ్యక్తి వ్యక్తి జాతకులకి ఉద్యోగం విషయంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు తర్వాత సమాజంలో కీర్తి ప్రతిష్టలు ఎక్కువ అవుతూ ఉంటాయి రోజు రోజుకి కూడా సి శని బలిష్టంగా ఉన్నప్పుడు ఇలాంటిది మెయిన్స్ ఆత్మవిశ్వాసం కాన్ఫిడెన్స్ అని అంటాం దానికి రీజన్ ఎవరు అంటే శని గ్రహం అదే శని బలహీనంగా ఉన్న జాతకులు శని బలహీనంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఒక ఎలాంటి సిచ్యుయేషన్ ఫేస్ చేస్తాడు ఆత్మవిశ్వాసం ఉండదు చుట్టూ భయం అనేది ఉంటుంది సంఘంలో గౌరవ మర్యాదలకి హాని కలుగుతూ ఉంటుంది తర్వాత వృత్తి వ్యాపారంలో అభివృద్ధి లేకపోవడము ఏ చిన్న వృత్తి చేసుకుంటూ లైఫ్ని లీడ్ చేయవలసిన ప్రమేయము సరైన ఉద్యోగ అవకాశం లేకుండా ఉండడము ఇలాంటివన్నీ కూడా శని బలహీనంగా ఉన్నప్పుడు జరుగుతాయి ఆ వ్యక్తి అంటే ఆ దశ వచ్చినప్పుడు లేదా శని ఏ స్థానాల్లో ఉన్నాడు మీరు ఒకసారి చూడండి ఇప్పుడు మీనరాశికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు శనిగ్రహం మీనరాశిలో రాశిలో అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి అష్టకవర్గ బిందువులు చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు కొంతమంది చెప్తూ ఉంటారు ఇప్పుడు మీరు కామెంట్స్ కూడా చేస్తూ ఉంటారు ఇప్పుడు ఈ ఈ రాశికి లాభ శని లాభగురు అద్భుతంగా ఫలితాలు వస్తాయి కోట్లు సంపాదిస్తారని తమ్ములు చూసి మీరు వెళ్ళి చూస్తూ ఉంటారు బట్ అక్కడ మీరు కింద రాస్తూ ఉంటారు మీరు చెప్పినట్లు జరగట్లేదని ఎందుకు గోచారం వేరు జన్మజాతకం వేరు ఎలా మ్యాచ్ చేసుకోవాలి గోచారానికి జన్మ జాతానికి జాతకానికి ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను ఇప్పుడు మీకు తెలుసు ఆల్రెడీ ఏలనాటి శని అర్ధాష్టమ శని పంచమ శని అష్టమ శని అని ఈ ఒక జన్మరాశి నుంచి అంటే చంద్రుడు ఏ రాశిలో ఉంటాడో అది మనకి జన్మరాశి ఆ జన్మరాశి నుంచి వ్యయస్థానానికి వచ్చినప్పుడు మనకి ఏళ్ళటి శని ప్రారంభం ఏళ్ళనాటి శని అంటే ఏడవ సంవత్సరాల పాటు ఉంటుంది ఇక్కడ వేయస్థానంలో రెండున్నర సంవత్సరాలు జన్మరాశికి వచ్చినప్పుడు రెండున్నర సంవత్సరాలు ద్వితీయానికి జన్మరాశి నుంచి నెక్స్ట్ హౌస్ ద్వితీయానికి వచ్చినప్పుడు రెండువర సంవత్సరాలు ఇలా ఏడున్నర సంవత్సరాలు అర్ధాష్టమ శని అంటే జన్మరాశి నుంచి చతుర్థ భావానికి శని సంచారం చేసేటప్పుడు దాన్ని అర్ధాష్టమ శని అంటాం పంచమ శని చంద్రుడు చంద్రుడున్న రాశి నుంచి పంచమ వచ్చినప్పుడు దాన్ని పంచమ శని అంటాం సి ఇలాంటి ఒక సిచ్యుయేషన్ ఉన్నప్పుడు ఇప్పుడు మీకు మీనరాశికి వెళ్ళి శని సంచారం ప్రారంభం చేస్తున్నారు మీ జాతకంలో మీనరాశిలో శని ఎన్ని అష్టకవర్గ బిందులు ఇచ్చారో చూసుకోవాలి ఏ సున్నా ఒకటి రెండు మూడు ఇచ్చి ఉంటే ఆ ఒక ప్లేస్లో శనికి అక్కడ బలహీనపడ్డాడు అని అర్థం బలహీనపడినప్పుడు ఆయన ఇబ్బందులు పెడుతూనే ఉంటాడు ఈవెన్ ఏళ్ళనాటి శని అర్ధాష్టమ శని కూడా ఈవెన్ లాభస్థానానికి వచ్చినప్పుడు కూడా అష్టకర్గ బిందువులు చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు ఇప్పుడు మీనరాశిలో పుట్టిన ఒక వ్యక్తి ఉన్నాడు ఇప్పుడు మీనరాశికి ఏలాంటి శని ప్రారంభమైంది ఇప్పుడు జన్మరాశికి శని వస్తున్నాడు ఇప్పుడు కనుక మీనరాశిలో పుట్టిన ఏదైనా జాతకులకి శని మహాదశనే జరుగుతూ ఉంటే ఒకవేళ లేదా ఒకవేళ చంద్రమహాదశ జరుగుతూ ఉంటే వాళ్ళకి ఇది తీవ్రమైన కష్టాలకి గురి చర్చగా చేస్తుంది అంటే తీవ్రమైన కష్టాలు బాధ ఎక్కువ అవుతూ ఉంటాయి అర్థమైంది కదా గోచారము మనకి జన్మజాతకం ఎలా మ్యాచ్ చేసుకోవాలో ఒక స్థానం నుంచి ఒక స్థానానికి ఒక ప్లానెట్ వెళ్తున్నప్పుడు ఆ స్థానం ఎన్నో రాశి అవుతుంది ఎన్నో లగ్నం నుంచి ఎన్నో రాశి అవుతుంది ఆ స్థానికి అష్ట బిందులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి అష్ట బిందులు చాలా ఇంపార్టెంట్ తర్వాత ఇప్పుడు శని మీనరాశికి వెళ్తున్నాడు సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు అక్కడ శనికి శత్రుగ్రహాలు ఏమైనా ఉన్నారా చూ చూసుకోవాలి శనికి శత్రుగ్రహాలు ఎవరు సూర్య కుజ కేతు అక్కడ ఏమైనా ఉన్నారా చూసుకోవాలి ఏనాటి శని అర్ధాష్టమ శని పంచమ శని జరిగేటప్పుడు ఒకొక్క ఇంటికి వచ్చినప్పుడు ఒకొక్కలాగా ఫలితాలు శని అంటే పంచమానికి వచ్చినప్పుడు దాన్ని శని అంటాం సామాన్యంగా కర్మకారకుడు పంచమానికి వచ్చినప్పుడు బుద్ధి శక్తి ఆలోచన విధానం పంచమ స్థానం అంటే ఏంటి బుద్ధి శక్తి ఆలోచన విధానము సంతానము మన అభిరుచి అలాంటి స్థానానికి వచ్చినప్పుడు ఎలాంటి మనకి ఆలోచన ఇస్తాడు శనిదేవుడు అంటే కష్టపడి పని పని చేయడం ఎందుకు షార్ట్ కట్లో వెళ్ళిపోదాం జూజాడము బెట్టింగ్లు ఇన్వెస్ట్మెంట్ చేసి డబ్బులు నష్టపోవడం లాంటిది అలా అక్కడ అలాంటి సిచ్యుయేషన్ ఏర్పడుతుంది సి ఒకొ ఒక్కొక్క ఇంటికి వచ్చినప్పుడు ఒకొక్క లాగా ఫలితాలు అనేది వస్తూ ఉంటాయి సి అన్నీ కూడా ఒకేలాగా ఉండవు ఈ సమయంలో కూడా పరిహారాలు చాలా ఇంపార్టెంట్ అండి జంప్ స్టోన్ వేసుకోవడము నీలమణి జంప్స్టోన్ వేసుకోగానే పంచమ శని అర్ధాష్టమ శని ఇబ్బందులు తగ్గు తగ్గుతాయి అని నమ్మడము తర్వాత నల్ల బట్టలు వేసుకోండి అని చెప్తూ ఉంటారు కొంతమంది శని ఇబ్బంది పెట్టడానికి వచ్చినప్పుడు ఆయన వస్తువులు ఎందుకు వేసుకోవాలండి అందులోన జంప్ స్టోన్ నాటే అంత మంచి ఫలితాలు వస్తాయి అని మాత్రం అనుకోవద్దు ఒక జంప్ స్టోన్ ధరించగానే మనకి అంత కర్మ తగి కర్మ నుంచి బయటపడతాము దిస్ ఈజ్ ఫేక్ సెంటెన్స్ స్టోన్ వేసుకోగానే మనకి ఉద్యోగాలు వస్తాయి ఫేక్ సి మనకిదే జాతి ఎందుకంటే మనము ఎందుకు మనకి మనము ఆశ ఎక్కువైపోయింది మన మనలో ఆశ ఎక్కువైపోయి తొందరగా కర్మ నుంచి బయటపడాలి లేదా తొందరగా నేను శ్రీమంతుడైపోవాలి అని అక్కడ నష్టపోతూ ఉన్నారు ప్రజలు జంప్టోన్ వేసుకోగానే అన్నీ అయిపోతాయి మంచి ఫలితాలు వచ్చేస్తాయి దిస్ ఈజ్ రాంగ్ సెంటెన్స్ ఎప్పుడు గుర్తుపెట్టుకోండి మన కర్మానుసారంగా మనకి ఏదైనా దశాభుక్తి జరుగుతున్నప్పుడు మనకే మనమే కష్టపడి వేల కొద్ది చిన్న చిన్న పరిహారాలు ఉన్నాయండి వాటిని చేసుకుంటూ వెళ్ళాలి అప్పుడే దాని నుంచి బయటపడతాం సరే ద్వాదశ రాశిల వాళ్ళకి ఎలా ఉంటుంది ఎలాంటి ఎలాంటి ఫలితాలు వస్తాయో మనము ఒక్కొక్కటే ఇండివిజువల్గా తెలుసుకుంటూ వెళ్దాం ఇక మకర రాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చ్ మాసంలో మారబోతున్న శని వలన ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం ఈ ఇన్ని రోజులు కూడా మకర రాశి వాళ్ళు ఎలాంటి శని చాలా ఇబ్బంది పెట్టింది ఇన్ని రోజులు చాలా ఇబ్బందులు పడుతూ వస్తున్నారు అయితే ఈ ఏళ్నాటి శని వలన మకారాశిలో పుట్టిన ప్రతి వ్యక్తికి కూడా ఎందుకంటే మకారాశిలో కొన్ని లక్షల మంది ఉంటారు వాళ్ళందరికీ సేమ్ ఫలితాలు వచ్చి అంటే ఇట్ ఈస్ ఐలీ ఇంపాసిబుల్ అండి ఎందుకంటే వాళ్ళ వాళ్ళ జన్మ జాతకం ఇంపార్టెంట్ వాళ్ళ దశా పీరియడ్ ఇంపార్టెంట్ అష్టకవర్గ బిందువులు ఇంపార్టెంట్ మొత్తానికి ఏళ్ళటి శని ప్రతి మనిషిలో వస్తుంది ప్రతి మనిషికి కూడా వస్తుంది ఒక కొన్ని ఇబ్బందులు మనము ఫేస్ చేయాల్సిన ప్రమేయం ఉంటుంది అవి ఎంతవరకు ఇబ్బందులు చాలా ఇబ్బందులా లేదా ఆవరేజ్గా ఉంటుందా ఇబ్బందులు సో ఇవన్నీ కూడా మనం ఎలా తెలుసుకుంటామంటే అష్ట బిందువులు దశ పీరియడ్ ఏం జరుగుతుందో మనం చూసుకోవాలి అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిది తేదీ తర్వాత శని తృతీయ స్థానానికి వెళ్ళి సంచారం ప్రారంభం చేయబోతున్నారు ఈ తృతీయ స్థానంలో శని రాగానే చాలామంది యూట్యూబర్స్లో మీరు చూస్తూ ఉంటారు యూట్యూబ్లో మకర రాశి వాళ్ళు కోట్లు సంపాదిస్తారని తమిళ పేరు చూస్తూనే ఉంటారు వీడియోస్ కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు చూసి అవును లేఫ్ సంవత్సరం బాగుందేమో అని అనుకుంటూ ఉంటారు బట్ ఇక్కడ చిన్న లాజిక్ ఉందండి తృతీయ స్థానంలో అయితే శని ఇబ్బంది అయితే పెట్టడు అయితే అది ఎంతవరకు పాజిటివ్గా ఉంటుంది మన జా మనకు అష్టకొరగ బిందులు చూసుకోవాలి అష్టకొరగ బిందులు చాలా ఇంపార్టెంట్ అది పూర్తిగా మనకి శివ ఫలితాలు వస్తుంది లేదా అనేది మనకి అష్టకొరగ బిందువుల మీద డిపెండ్ అయ్యి ఉంటుంది ఈ సమయంలో శని తృతీయ స్థానంలో శని సంచారం చేసేటప్పుడు సంఘంలో గౌరవ మర్యాదలకి కీర్తి ప్రతిష్టలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా బాగుంటుంది ఆత్మవిశ్వాసం ఉంటుంది వృత్తి వ్యాపారంలో అభివృద్ధి ఇలాంటివన్నీ మనం చూడవచ్చు బట్ ఎంతవరకు అభివృద్ధి చూస్తాము ఎంతవరకు పాజిటివ్గా మనము చూడబోతున్నాము అనేది మన జన్మజాతకంలో శని మీనరాశిలో అష్టకర్గ బిందులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి అయితే ఈ చిన్న చిన్న ఈ తృతీయ స్థానంలో శని సంచారం వలన ఈ సోదరులతో మీ యంగ్ యంగర్స్తో మీ చవాళ్ళతో తమ్ముళ్ళు చెల్లెలతో కొన్ని మనస్పర్ధలు ఇబ్బందులు వచ్చే సూచనలు కూడా ఉంటాయి ఇప్పుడు శని మీనరాశికి వెళ్తున్నాడు సరే ఆ మీనరాశిలో మీ జన్మజాతకంలో ఏదైనా శనికి శత్రుగ్రహాలు ఏమైనా ఉన్నారో తెలుసుకోవాలి ఎందుకంటే మీనరాశికి ఇప్పుడు గోచారంలో మీరు పుట్టినప్పుడు మీ జన్మజాతకంలో మీనరాశిలో ఏదైనా శనికి శత్రుగ్రహాలు సూర్యుడో కుజుడో కేతుగ్రహాలు ఉంటే ఇబ్బందులు కూడా ఉంటాయి అప్పుడు ఆ సమయంలో తర్వాత అష్ట బిందులు చూసుకోవాలి సరే ఏ కమ్ లేదు మీ జన్మజాతకంలో మీనరాశిలో ఏ ప్లాంట్ లేదు శనికి అష్టకర్గ బిందులు గనక నాలుగు ఐదు ఆరు ఇచ్చి ఉంటే ఎక్సలెంట్ పీరియడ్ ఈ సమయంలో కనుక శని మహాదశ కనుక మీకు జరుగుతూ ఉంటే ఎక్సలెంట్ పీరియడ్ ఏళ్నాటి శని జరిగేటప్పుడు మహాదశ జరుగుతూ ఉంటే చాలా వరిస్ట్ పీరియడ్ ఇబ్బందులు అదే తృతీయ స్థానంలోనో లేదా లాభస్థానంలో శని గోచరంలో వచ్చినప్పుడు అదే సమయంలో అదే సమయంలో మనకి శని మహాదశ జరుగుతూ ఉంటే లేదా శని భుక్తి కనుక జరుగుతూ ఉంటే ఎక్సలెంట్ గ్రోత్ అనేది ఉంటుంది ప్రొఫెషనల్గా అదే అష్టమ శని ఏళ్ళనాటి శని పంచమ శని ఉన్నప్పుడు శని మహాదశనే జరుగుతూ ఉంటే ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి దానికి దీనికి డిఫరెన్స్ చూసారా సో ఇలా మనము లాజిక్గా థింక్ చేసి వెళ్ళాలండి మకారా రాశిలో ప్రతి పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మారబోతున్న శని తృతీయ స్థానంలో శని వలన ప్రతి ఒక్కరు కూడా కోట్లు సంపాదిస్తారు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ఇది ఫేక్ సెంటెన్స్ ఇట్స్ ఇట్స్ డిపెండ్స్ ఆన్ ఎవర్ ఆరోస్కోప్ అండ్ అష్ట బిందుస్ అష్ట బిందులు బిందువులు ఎన్ని ఇచ్చారు పీరియడ్ ఏం జరుగుతుంది ఇది చూసుకోవాలి మొత్తానికి తృతీయ స్థానంలో శని వలన అయితే బాగానే ఉంటుంది పాజిటివ్గానే ఉంటుంది బట్ అది ఎంతవరకు పాజిటివ్గా ఉంటుంది అది మనము అష్టకొర్గ బిందువులు దశ పీరియడ్ ఈ సమయంలో మీరు చేయవలసిన పరిహారాలు ఏంటి అంటే ప్రతిరోజు మానకుండా మీరు దత్తాత్రేయ ఒక సిద్ధమంగళ స్తోత్రం చదువుకోవడానికి ప్రయత్నం చేయండి తర్వాత దత్తాత్రేయ చరిత్ర పారాయణం చేసుకోండి తొమ్మిది గురువారాలు తర్వాత ఈ కాకులకు శనివారం పూట ఆహారాన్ని ఫీడ్ చేయండి తర్వాత నువ్వులు బెల్లం కలిపి మిక్స్ చేసిన ఏదైతే ఉంటుందో స్వీట్ తీపి పదార్థాన్ని ఆవులకి తినిపించండి బాగా ఆకలితో ఉన్న ఆవులకి తినిపించండి తర్వాత ఈ యొక్క సమయంలో ఏదైనా తీర్థక్షేత్రాల దర్శనాలు కూడా చేసుకుంటే చాలా మంచిది మరియు ఎవరికైతే ఎవరికైనా పర్సనల్ ఆరోస్కోప్ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు నేరుగా మీరు కాల్ చేయండి చాలా సింపుల్గా ఉండే రెమెడీస్ మీకు చెప్పడం జరుగుతుంది తర్వాత మీరు ప్రాబ్లమ్స్ ఏమి చెప్పుకోరాదు నేనే ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీ జన్మజాతకంలో ఉన్న గ్రహాల వలన మీరు ఏ ఇబ్బందులు పడుతున్నారు ఏ రెమెడీస్ చేసుకోవాలి ఎన్ని ఎన్ని రోజులు రెమెడీస్ పాటించాలి ఇవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది తర్వాత ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి సర్వే జనో సుఖినో బాగుంటు ధన్యవాదములు జై శ్రీరామ్